ఏదో కానీ పక్కన పెట్టి అన్నా బాబన్నా మళ్ళా నువ్వు వచ్చినా మళ్ళా ఈసారి కాంగ్రెస్ పార్టీ దానం నాగేందర్ అన్నాడు పెద్ద మెజార్టీతో గెలిపించుకుంటామని పొద్దున్న ఏడింటికి రోడెక్కి హస్తం గుర్తుకు ఓటేయాలని ఇంటింటికి ప్రచారం చేస్తున్నారు అద్భుతంగా. మీ అందరికీ పాదాభివందనాలు, పాదాభివందనాలు. అద్భుతంగా పనిచేస్తున్నారు మీరు. ఇక యువ కాంగ్రెస్ నాయకులు కావచ్చు, బస్తీ వెల్ఫేర్ లీడర్లు కావచ్చు, అద్భుతంగా పనిచేస్తున్నారు. ఆడొకటి ఈడొకటి బీఆర్ఎస్ బిత్తర్ లీడర్లు వాళ్ళు వీళ్ళందరూ అరే ఎట్లా ఇట్లా అంటే అందరు గట్టి జవాబు ఇస్తున్నారు. ఏం చెప్పాలి అర్థమైతే లేదు వాళ్లకు. మొన్న కొత్త స్కీమ్స్ యాడ్ చేసిండు, గీడికెళ్ళి పట్టుకొని పోయిండంట, వాళ్ళందరూ రమ్మన్నారంట, బోరబండకెళ్ళి పట్టుకొస్తా బోరబండలు పట్టుకొస్తా అంటే షీ సిగ్గు చెడా, బోరబండలు ఎవరు వస్తారంటే పక్కకెళ్ళి అల్లాపూర్కి వెళ్ళి షెల్లింగంపల్లికి వెళ్ళి పట్టుకొని పోయారు. అంటే బోరబండలో బీఆర్ఎస్ ఖతం. ఏం ఖతం? ఖతం బీఆర్ఎస్ ఖతం. ఏం మిగిలింది బోరబండలో? ఒకటే ఒక పార్టీ, కాంగ్రెస్ పార్టీ. బోరబండ కాదు, జూబ్లీ హిల్స్ పైన మొన్న మా అమాయకుడైన మా సెలబ్రిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష working president, Congress party working president ఈ మన మొన్న ఎన్నికలలో పెద్ద మనిషి, అమాయక పెద్ద మనిషి, పాపం బోలాబాల మనిషి మన అజర్ భాయ్, అజర్ భాయ్ ఎన్నికలప్పుడు డంకు డమా డంకు డిమా అని చెప్పి మీరు ఆ బెదిరింపులు పాల్పడుకుంటూ బీఆర్ఎస్ నాయకుడు లౌడీ షీటర్లు పెట్టి బెదిరించి ప్రయత్నం చేశారు. ఇప్పుడు ఏంటి మీ సంగతి చూపిస్తాం బిడ్డ. ఇప్పుడున్న కాంగ్రెస్ నవ కాంగ్రెస్, రేవంత్ అన్న నాయకత్వంలో ముందుకు పోతున్న కాంగ్రెస్. మొన్న ఎన్నికల్లో చేసి ఇగో మా అక్క అంటుంది, ఏమంటుంది అంటే బిడ్డ రా వేస్తా అంటుంది దెబ్బ, ఒక దెబ్బ, తెలంగాణ దెబ్బ, బోరబండ దెబ్బ, జూబ్లీ దెబ్బ వేస్తా అంటుంది. ఆ పాపం మా అజర్ భాయ్ గెలిచే వ్యక్తి కానీ కుట్ర కుతంత్రాలు చేసిరు మీరు, మాకన్నీ తెలుసు. అజరుద్దీన్ భాయ్ నైతికంగా గెలిచిండు, ఎందుకంటే గెలిచిండు నైతికంగా, కోర్టులో కేసేశాం. తప్పకుండా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అజరుద్దీన్ గారు కోర్టులో తప్పకుండా న్యాయం జరుగుతుంది, అనుకూలమైన న్యాయం వస్తుంది, తప్పకుండా తప్పకుండా మా అభ్యర్థి విజయం సాధిస్తాడు. ట్యాంపరింగో టుంపరింగో ఏమేం చేసినా మొత్తం కోర్టు తెలుస్తుంది. మా అజర్ భాయ్ మళ్ళా ఇక ఎమ్మెల్యేగా వస్తాడు. అయితే గంటే చెప్తున్నాం, జాగ్రత్తగా ఉండాలి. ఫిల్టర్లు పోయినాయి, రెండు ఫిల్టర్లు ఖరాబ్ అయినాయి, మైక్ సెట్ ఖరాబ్ అయింది, కెమెరాలు ఖరాబ్ అయినాయి, ఫిల్టర్లు పోయినాయి, డయాలసిస్లో ఉన్నావు. రాజకీయాలు చేసే వయసు దాటిపోతుంది, కాశీకో కాటికో పోయేసే టైం వస్తుంది. గంటి ఆపు ఆపు.
కాశీకో కాటికో పోవా సైమునిది. నువ్వు అనుకుంటున్నావేమో గతంలో బిఆర్ గతంలో కాంగ్రెస్ లీడర్ బెదిరించినట్టు బీఆర్ఎస్ లీడర్ బెదిరిస్తే ఊకునే పరిస్థితి లేదు. నువ్వు గల్లీ గల్లీలో ప్రచారం చేస్తున్నావు, కేసులు పెడతా ఆమ్ ఢూమ్ అంటున్నావు, మళ్ళా వస్తా బిడ్డా, జిమ్మిక్లు నడవవు. నువ్వు టీడీపీలో గెలిచి బీఆర్ఎస్కి వచ్చినట్టు బీఆర్ఎస్ కాంగ్రెస్ లో బీఆర్ఎస్ లో గెలిచి కాంగ్రెస్ రావడానికి ఇది బాబు, ఇది దొరల గడిల రాజ్యమైన పార్టీ కాదు, ప్రజాపాలన నడుస్తున్న కాంగ్రెస్ పార్టీ. ఇక ఈసారి మా అన్న ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న ఇస్తున్న పథకాలకు చూసి ఆసక్తిగా, ప్రేమతో, అభిమానంతో వచ్చిన మా మహిళా మళ్ళీ ఇక్కడ రా చూడును. అవునా కాదా? అవునా? చేయి చూపారు ఇట్లా. అవునా? అవునా? అభిమానంతో వస్తుర్రు. మొన్న చూసినాడ శ్రీరామ్ నగర్లో పిచ్చుకొచ్చిండు ట్విట్టర్ పిట్టారు బలికా బకరా పాపం పద్మ వచ్చిండు. అదే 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 ఓ జెన్యూన్. అందరికీ బోరబండల ఓటుందా? ఇగో అందరు మా ఓటర్లే, మన ఓటర్లే. మొన్న ట్విట్టర్ పిట్ట బలికా బకరా పద్మారావు వస్తే వాళ్ళందరూ తోలుకుపోయారు. ఏడుకెళ్ళి పక్క కాన్స్టిట్యున్సీ ఓటే లేదు పాపం ఈ కాన్స్టిట్యున్సీలో వాళ్ళకు. శేరిలింగంపల్లి, మల్కాజ్గిరి, ఆ చా శేర్లింగంపల్లి కాన్స్టిట్యున్సీ చేవెళ్ళ, పక్క కూకట్పల్లి మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీకి తోలుకోపోయారు. ఏమే ఇంటికి పోయి కొడుతున్నారు బీఆర్ఎస్ లీడర్, ఇట్లిస్తాం ఇట్లిస్తాం ఇంత ఇస్తాం అంత ఇస్తాం అంట. వాళ్ళు అంటున్నారు అంట, ఏ పో మా రేవంత్ అన్న నాయకత్వం, మా యువ నాయకుడి బాబన్న మళ్ళా ఉన్నాడు, మేము హస్తం మా నేస్తంతో ఉన్నాం, కాంగ్రెస్ పార్టీతో ఉన్నాం అంటున్నారు వాళ్ళు. ఈ బర్దాష్ గాలే రాలేమన్నా రాలే, కటకట కట కొట్టలే, కొట్టిర్రా పోలే మళ్ళా పోము. అగో పోతరా పోతరా? ఎవరి దగ్గర మన పాలన? ఎవరితో పోతాం? ఎవరితో ఎమ్మటి ఉంటాం మనం? ఎవరెమ్మటి ఉంటాం? ఎవరెమ్మటి ఉంటాం? ఇక ఇక పైసలు మా మా సరళమ్మ అంటూ ఇట్లా ఇట్లా అన్నారంట, వాళ్ళు ఇట్లా ఇట్లా అన్నారంట, ఇట్లా ఇట్లా అన్నారంట, ఇట్లా ఇట్లా డోర్లు వేసిరట. గది బిడ్డా అయిపోయా B R S B team of B J P. మీ బీజేపీకి దోస్త్ బీఆర్ఎస్. ఇక ఆపు, నీ ఆడ దొర చేస్తున్న కహాని తెలుసు. బస్సులో పోతుండు ఇట్లా ఇట్లా కొడుతుండు, బస్సులో పోతూ ఇట్లా కొడుతుండు, ఇట్లా కొడుతుండు, ఇట్లా కొడుతుండు. ఏం కొడుతుండు? నైంటీ. ఏం కొడుతుండు? ఏం కొడుతుండు? ఇట్లా ఉంటాడు ఆ నాయకుడు అంటే ఎవడైనా? ఒకడు సప్లయింగ్ కంపెనీ, ఒకడేమో నైంటీ, ఇంకో ట్విట్టర్ పిట్ట. ఛీ బతుకు చెడా.
అయితే అమ్మా, మీరందరూ అద్భుతంగా కష్టపడుతారు. ఎన్నికలకు వారం రోజులే ఉన్నాయి ప్రచారానికి. మీరందరూ నడుము బిగించాలి. అందరూ ఇంట్లో మా అక్కలందరికీ కొడుతున్నా, బావకు చెప్పాలి, ఇంట్లో అన్నకు చెప్పాలి, తమ్ముళ్ళకి చెప్పాలి. మా అందరికీ రాగానే రేవంత్ అన్న ఏమిచ్చిండు ఫ్రీగా? ఏమిచ్చిండు? బస్సు ఫ్రీగా ఇచ్చిండు. ఇంతకుముందు అలిగితే ఇంట్లో అన్న మీద అలిగినా, బావ మీద అలిగినా, నాన్న మీద అలిగినా, అమ్మ దగ్గర పోదాం, చెల్లి దగ్గర పోదాం, మన బాబా అమ్మ మా అమ్మ వాళ్ళ ఇంటికి పోదాం మన అమ్మలు అక్కుట్టుకుంటే మళ్ళీ అదే ఆయన ఆయన అడగాలి, బావని అడగాలి, మొగుడిని అడగాలి. సౌ రూపాయి, దో సౌ రూపాయి, తీన్ సౌ రూపాయి, ఆ పెద్ద పెద్ద మాటలు మాట్లాడే రువాబ్ మాటలు మళ్ళీ అడుగుతున్నావు సో దో సౌ చల్ ఇయ్యా అంటుండే. ఇప్పుడు ఏమంటున్నావు? ఆ రైట్, మా అన్న రేవంత్ అన్నున్నాడు. చెల్లేమంటుంది, మా మామయ్య రేవంత్ అన్నున్నాడు, బస్సు ఫ్రీ పెట్టి పోతా అమ్మమ్మ ఇంటికి అంటుంది. ఏమంటుంది? అమ్మమ్మ ఇంటికి పోతా అంటుంది. అమ్మ ఏమంటుంది? మా అమ్మ దగ్గర పోతా, నువ్వు వచ్చి తోలుకుపో మళ్ళా అంటుంది. అయితే ఇది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజా పాలన, ప్రజల వద్దకు పాలన, ప్రజా పాలన, ప్రజల వద్దకు పాలన. కాబట్టి మా అమ్మ అక్కడ మళ్ళీ కొడుతున్నా, వాళ్ళు అమ్కడమ్క మాటలు అంటారు. ముఖ్యంగా ముఖ్యంగా ఆవో మొత్తం.